Welcome to Elite Media Telugu News channel.
Telangana ప్రభుత్వం సంక్రాంతి తర్వాత నుంచి వరుసగా పథకాల అమలుకి పూనుకుంది. ఇందుకు సంబంధించిన సర్వే కూడా కొనసాగుతోంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు స్కీమ్లకు సంబంధించి ఫీల్డ్ సర్వే కొనసాగుతోంది. ఈ సర్వేలో వచ్చిన రిజల్ట్ మేరకే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని ముందుగానే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 20 వరకు అంటే 5 రోజుల పాటు సర్వే నిర్వహించిన అనంతరం ఈ మూడు పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల ముసాయిదా జాబితాని రెడీ చేయనున్నారు. ఈ నెల 21 నుంచి 24 వరకు గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలు కూడా ఆహ్వానించనున్నారు. అనంతరమే ఈ పథకాలకి సంబంధించి తుది జాబితాని సిద్ధం చేయనున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అధికారులు ఇప్పటికే చర్యలు ప్రారంభించారు. సర్వేలో ఏదైనా లోటుపాట్లుంటే వాటిని సరిచేసుకోవడానికి కూడా కొంత సమయం ఇచ్చేలా, వెసులుబాటు కల్పించేలా ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ నెల 26 నుంచి రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఏడాదికి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం విధి విధానాలు సిద్ధం చేసింది. సాగుకి యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా నిధులు ఇస్తామని పేర్కొంది. ఇక వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఏడాదికి ఇవ్వనున్నారు. వీరి ఎంపిక కూడా ఈ సర్వేలో వెల్లడి కానుంది. ఇక మరో ప్రతిష్టాత్మకమైన పథకం ఇందిరమ్మ ఇళ్లు. ఈ పథకం కింద ఒక్కొక్క లబ్ధిదారుడికి 5 లక్షల రూపాయల్ని ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం చెల్లించనుంది. అయితే తొలి విడతగా సొంత స్థలం ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రత్యేక యాప్ను కూడా విడుదల చేశారు. వెబ్సైట్ ద్వారా లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునే వీలు కల్పించారు. వీరి పేర్లని పరిశీలించిన అనంతరం నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇళ్లని మంజూరు చేయనున్నారు. దీంతో ఈ నెల 24వ తేదీకి ఈ పథకానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితా కూడా తయారవుతుందని, తర్వాత వెంటనే నిధుల విడుదల కార్యక్రమం ప్రారంభమవుతుందని అధికారులు తెలిపారు. మరోవైపు మరో కీలకమైన సమస్య రేషన్ కార్డులు. వీటిని అందించాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. దీనికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయితే త్వరలోనే అర్హులైన వారికి తెలుపు రంగు రేషన్ కార్డులు ఇవ్వనున్నారని అధికార వర్గాలు తెలిపాయి. గ్రామ సభల్లోనే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఒకింత ఉత్కంఠ నెలకొంది.